గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకున్నాం. ఈ చదివినటువంటి లేఖన వాక్య భాగంలో మనకు కొన్ని విషయాలు కనబడుతూ ఉంటున్నాయి. మొట్టమొదటిది ఏమిటిది? ఆశ్చర్యకరుడు. ఎవరైనా ఆశ్చర్యకరుడు. రెండవది ఆలోచన కర్త. మూడవది
బలవంతుడైన దేవుడు,
బలవంతుడైన దేవుడు. నాలుగవది, ఐదవది
నిత్యుడగు తండ్రి, సమాధానకర్త.
సమాధానకర్త. గడిచినటువంటి దినాల్లో పై మూడింటిని కూడా మనం ధ్యానం చేసుకున్నాం. ఈ యొక్క సమయంలో నాలుగో మరి విషయాన్ని, నిత్యుడగు తండ్రి అనే విషయాన్ని ఈ యొక్క సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. ఆయన నిత్యుడగు తండ్రి. ఎవరైనా నిత్యుడగు తండ్రి. ఆయన నిత్యముండువాడు, నిత్యుడగు తండ్రి. ఆయన పిల్లలము మనము, ఆయన మనకు తండ్రి. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనం చదువుకుందాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనం.
తనను ఎందరు అంగీకరించిరో
తనను ఎందరు అంగీకరించిరో వారికందరికీ అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
వారికందరికీ అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
మనమందరం ఎవరము?
దేవుని
దేవుని పిల్లలము. ఆయన మనకు తండ్రి. అందుకనే ఈ యొక్క నాలుగో విషయం ఏమని ఉందంటే నిత్యుడగు తండ్రి. ఆయన నిత్యం ఉండేటువంటి వాడు, నిత్యుడగు తండ్రి గనుక ఆయన పిల్లలముగా మనం ఉన్నాం. ఆయన పిల్లలుగా మనం ఎలాగూ చేయబడుతాము? ఎవరైతే ఆయనను అంగీకరిస్తారో వారందరూ కూడా ఆయన పిల్లలు, ఆయన మనకు తండ్రి. తర్వాత గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం.
మరియు మీరు కుమారులై
మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములకు పంపెను.
ఉన్నందున నాయన మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయము పంపెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన కుమారులము గనక, ఆయన మనకు తండ్రి గనక, నాయనా అబ్బా తండ్రి అని పిలువడానికి, మొరపెట్టడానికి, మనకున్న అవసరతలను ఆయనతో చెప్పుకోవడానికి ఆయన మనకు నిత్యుడగు తండ్రిగా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. తర్వాత ఆయన శాశ్వతుడైనటువంటి వాడు. ఆయన ఏదో కొద్ది కాలం ఉన్నవాడు కాదు. ఎలాంటి వాడైనా? శాశ్వతుడగు తండ్రి. మీకా రాసిన మీకా 5వ అధ్యాయం 2వ వచనం.
బెత్లెహేము ఎఫ్రాతా యూదా కుటుంబములలో
బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో
నీవు స్వల్పగ్రామమైనను
నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు
నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు
ఏలబోవాడు నీలో నుండి వచ్చును.
నీలో నుండి వచ్చి పురాతన కాలము
పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగును.
శాశ్వత కాలం ఆయన ప్రత్యక్ష.
పురాతన కాలం మొదలుకొని ఆయన ఎల్లకాలము కూడా ఎవరు మనకు తండ్రిగా ఉన్నాడు. అందుకనే ఆయన శాశ్వతమైనటువంటి వాడు, శాశ్వతమైనటువంటి తండ్రి. మనం ఆయన దగ్గర నుండి పంపబడిన వారము. ఆయన మనకు శాశ్వతమైన తండ్రిగా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరం గట్టిగా చెప్దాం, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము.
అల్ఫాయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్
అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్తు కాలములలో ఉండువాడను నేనే అంటున్నాడు.
కాలములలో ఉండువాడను నేనే.
ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాడు. నిత్యుడగు తండ్రి అంటే ఇప్పుడు ఉండేవాడు, తర్వాత లేకుండగా ఉండేటువంటి ఆయన కాదు అనమాట. ఆయన నిత్యుడగు తండ్రి, శాశ్వతమైనటువంటి వాడంటే అల్ఫా ఒమేగా, ఇప్పుడును ఎల్లప్పుడును ఆయన మనకు తండ్రిగా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నాలుగో విషయం ఏంటంటే ఆయన మాటలు నిత్యం ఉండేటువంటిది. ఆయన మాటలు నిత్యం ఉండేటువంటిది. ఆయన వాక్యము, ఆయన మాటలనగా ఆయన వాక్యము. చూడండి, మత్తయి సువార్త 24వ అధ్యాయము 35వ వచనం.
ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును
ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏ మాత్రమును అదనమాట.
గతింపవు.
ఆయన మాటలు ఎప్పుడు కూడా ఉండేటువంటివి. అవి ఆకాశము భూమి గతించిన కానీ ఆయన మాటలు గతించనటువంటివి. కొన్నిసార్లు మన మాటలు అంతలో ఉండి కొంతలో మాయమయ్యేటువంటి మాటలు ఉంటాయి. నిన్న మాట్లాడింటాము, ఈరోజు అది అడిగితే కాదు కాదు నేను కాదు నేను అలా అనలేదు అని అంటాం. కానీ దేవుని మాటలు అలాగున కాదు. అవి ఎలాంటివంట? గతించిపోనటువంటివి, నిత్యము ఉండేటువంటివి, శాశ్వతమైనటువంటివి. కనుక మరి శాశ్వతుడైనటువంటి ఆయన మాటలు అవి గతించనటువంటి మాటలు. మార్కు సువార్త 13వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం.
నా నామము నిమిత్తము
నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు, అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును.
అందరి చేత నీవు అంతము వరకు సహించిన వాడు రక్షణ పొందును.
ఆయన మాటలు అవి నిత్యం ఉండేటువంటివి. ఆ మాటల ప్రకారముగా అంతం వరకు సహించాలి. నా నామం పేరిట మిమ్మల్ని అనేకులు గద్దిస్తారు, నిందిస్తారు. అంతం వరకు ఎవరైతే సహించగలుగుతారో వాళ్ళు మాత్రమే తండ్రిని చేరుకోగలుగుతారు. అందుకని ఆయన మాటలు ఎలాంటివంటే మనల్ని అంతం వరకు నడిపించేవి, అవి శాశ్వతమైనటువంటివి, నిత్యం ఉండేటువంటి మాటలు, మనల్ని నిత్య జీవములోకి నడిపించే మాటలు అన్న సంగతిని జ్ఞాపకం చేస్తుంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తాం. ఆయన మాటలు నిత్యము ఉండేటువంటి మాటలు, అవి శాశ్వతమైనవి, మనల్ని పరలోకానికి చేర్చేటువంటివి. లూకా సువార్త 16వ అధ్యాయం 17వ వచనం.
ధర్మశాస్త్రములలో ఒక పొల్లైన తప్పిపోవుట కంటే ఆకాశమును
ఒక పొల్లైనా తప్పిపోవును గాని ఆకాశమును భూమియు గతించిపోవుట సులభము.
గతించిపోవుట.
అంటే ఆయన మాటల్లో ఒక పొల్లు కానీ సున్న కానీ తప్పిపోదు. అందుకనే ప్రకటన గ్రంథములో, ఈ గ్రంథములో రాయబడినటువంటి మాటలకు ఎవరు కూడా ఏది కలపరాదు, ఏది తీసివేయరాదు. ఆయన మాటలు చాలా శాశ్వతమైనటువంటివి, అవి చాలా శాశ్వతమైనటువంటివి. ఆయన మాటలు నిత్యము ఉండేటువంటివి గనక ఆయన అవి మాటలు ఎంతో గొప్పవి అన్న సంగతిని జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటి పేతురు 1వ అధ్యాయం 24వ వచనం.
సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె
సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది.
గడ్డి ఎండ
గడ్డి ఎండును, దాని పువ్వులు రాలును.
దాని పువ్వును రాలును. అయితే ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును.
అయితే ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. గడ్డి పువ్వు రాలిపోతుంది, పువ్వులు రాలిపోతాయి. గడ్డి రాలిపోయినట్టుగా, పువ్వులు రాలిపోయినట్టుగా, గడ్డి వాడిపోయినట్టుగా మనుషులు రాలిపోతున్నారు, వాడిపోతున్నారు. కానీ దేవుని మాటలు నిలిచి ఉంటాయి. అందుకనే నిత్యము నిలిచి ఉండే మాటలు, నిత్యము అవి నిలిచి ఉండే మాటలు కనుక నిత్యుడగు తండ్రి, ఆయన మాటలు నిత్యమైనటువంటివి. యెషయా గ్రంథము 40 అధ్యాయం 8వ వచనం.
గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవు,
గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును.
మన దేవుని వాక్యం నిత్యము నిలుచును.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన దేవుని వాక్యము, నిత్యుడగు తండ్రి యొక్క వాక్యము. ఇదిగో లోకములో ఏకైక దేవుడు ఆయనే. ఆయన మాటలు అవి ఎలాంటివంట? నిత్యము నిలిచే మాటలు.
నిత్యము నిలిచే మాటలు. ఎంత గొప్ప మాటలండి, ఎంత అద్భుతకరమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి మాటలు, నిత్యము నిలిచే మాటలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుస్తాం. అవి నిత్యము నిలిచే మాటలు. తర్వాత కీర్తనలు 119 89వ వచనం. కీర్తనలు 119 89వ వచనం చదువుకుందాం.
యెహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది.
యెహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. ఆకాశమందు భూమి యందు నిత్యము నిలకడగలిగిన మాటలు ఎవరివి అంటే అవి దేవుని మాటలు. ఆయన మాటలు నిత్యము నిలిచే మాటలు. ఆయన నిత్యము నిలిచేవాడు. అందుకనే నిత్యుడగు తండ్రి, ఆయనకు పేరు నిత్యుడగు తండ్రి. ఎందుకంటే ఆయన మాటలు నిత్యము కలిగినవి. ఆయన మాటలు నిత్యము కలిగినవి. ఆయన నిత్యముండేవాడు. ఆయన మనకు నిత్య తండ్రి. ఆయన శాశ్వతమైనటువంటి వాడు కనుక ఆయనకు నిత్యుడగు తండ్రి అని పేరు పెట్టబడింది. చివరిగా మత్తయి సువార్త 5వ అధ్యాయం 18వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం చదువుకుందాం.
ఆకాశమును భూమియు గతించిపోయి
ఆకాశమును భూమియు గతించిపోవును గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని.
ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్ల ఒక సున్నయే తప్పిపోదని నిశ్చయము.
ఆకాశము భూమి గతించునొచ్చు, కానీ ధర్మశాస్త్రం అంతా నెరవేర్చే వరకు, అంటే భూలోకానికి ఆయన వచ్చినటువంటి ఉద్దేశము మొత్తము కూడా నెరవేర్చబడేంత వరకు కూడా ఒక పొల్లు కానీ సున్న కానీ రాయబడిన మాటలు, ఆయన గురించి తెలియపరచబడినటువంటి మాటలు ఏవి కూడా తప్పిపోవు అంటున్నాడు. ప్రభునందు దేవుని సంగమా, ఇలాంటి యొక్క మాటలు అవి నిత్యము, అవి నిత్యముండు మాటలు అని చెప్పి ఆయన శాశ్వత జీవాన్ని ఇచ్చేవాడు. ఏంటంటే ఆయన
శాశ్వత జీవం.
అందుకనే ఆయనకు మరి నిత్యుడగు తండ్రి అన్నాడు. యోహాను సువార్త 17వ అధ్యాయం 2వ వచనం చదువుకుందాం.
తండ్రి, ఆ గడియ వచ్చి ఉన్నది,
తండ్రి ఆ గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరచు నట్లు
నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము.
నీ కుమారుని మహిమపరచుము.
నీవు నీ కుమారునికి
నీవు నీ కుమారునికి ఇచ్చిన వారికందరినీ ఆయన నిత్య జీవము అనుగ్రహించునని
ఇచ్చిన వారికందరినీ ఆయన నిత్య జీవం అనుగ్రహించినట్లు సర్వ మీదను
సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి అంటున్నాడు.
ఆయనకు అధికారం ఇచ్చి.
ఆయన తండ్రి, నీవు నాకు అనుగ్రహించిన వారిని మరలా నిత్య జీవంలోకి నడిపించడానికి నీవు నాకు అధికారం ఇచ్చితివి. నిజంగా ఆయన మాటలు అవి నిత్యము ఉండేటువంటి మాటలు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ రాత్రికాల సమయంలో నిత్యుడగు తండ్రి నీకు తండ్రిగా ఉంటే, నిత్య జీవం ఇచ్చేటువంటి తండ్రి నీకు తండ్రిగా ఉంటే, నిత్యము నిలిచే మాటలు కలిగినటువంటి ఆ తండ్రి నీకు తండ్రిగా ఉంటే ఈ లోకంలో నీకు ఏది కూడా కొదువ ఉండదు. ఎందుకంటే అన్నీ కూడా ఆయనే ఉన్నాడు గనక నిత్యుడగు తండ్రిని ఒకవేళ ఎవరైనా కలిగి ఉండకపోతే ఈ దినమున ఎదుగో ప్రభువా, నిత్య జీవాన్ని ఇచ్చేది నీవే, నిత్యుడగు తండ్రివి నీవే, ఒక్కసారి నన్ను నీ బిడ్డగా అంగీకరించమని చెప్పి, ఒకవేళ ఇంతవరకు ఆయనను ఆ తండ్రిగా నువ్వు అంగీకరించకపోతే, ఒకవేళ ఆయన నిన్ను కుమారునిగా అంగీకరించకపోతే ఈ క్షణంలో మోకరించి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం, ప్రభువుని అడుగుదాం. తప్పకుండా ఆయన మనల్ని ఏం చేస్తాడంటే తన కుమార్తెగా తన కుమారుని అంగీకరిస్తాడు. మీకు మరి నిత్య జీవాన్ని ఇవ్వడం కాకుండా నిత్యుడగు తండ్రి మీకు తండ్రిగా ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.